హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే డిఎస్సి గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అది ఏంటి అని తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఏంటక్క లేటెస్ట్ అప్డేట్ అన్నట్లయితే మనకి ఈరోజు ఒక మీటింగ్లో మన ఏపీ సీఎం గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది అయితే చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడు అని చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పి ఈరోజు మనకి చెప్పడం అయితే జరిగింది. సో ఆ న్యూస్ అనేది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందన్నమాట. సో మన ఏపీ సీఎం గారే చెప్పడం జరిగిందండి, ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. సో వీళ్ళంతా కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోకెల్లా పోస్టింగ్లు ఇచ్చేసి కొత్త విద్యా సంవత్సరంలో విధుల్లో చేరతారు అని చెప్పి మన ఏపీ ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఓకేనా? చాలామంది డౌట్ ఏంటంటే ఇక్కడ, అక్క నువ్వేమో ఏప్రిల్లో మొదటి వారంలో నోటిఫికేషన్ ఉంది అంటున్నావు, మొన్నటి వరకు మార్చి మార్చి అని చెప్పావు, ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ అని చెప్తున్నావు, దీన్నైనా నమ్మొచ్చా అని చాలామంది క్వశ్చన్ అయితే అడుగుతారనమాట. సో ఎందుకంటే ఇది గత పరిస్థితుల మీద ప్రభావం చూపిస్తూనే ఉంది. నవంబర్ ఆరు నోటిఫికేషన్ రావాల్సి ఉండగా నవంబర్లో లేదు, డిసెంబర్ లేదు, జనవరి లేదు, ఫిబ్రవరి లేదు, ఆఖరికి మార్చి మార్చి అనుకున్న మార్చి కూడా లేదు, ఏప్రిల్లో నోటిఫికేషన్ అని చెప్పి ఈరోజు అయితే మనకి తెలియడం జరిగింది. సో ఇది ఎంతవరకు నిజం అని అనుకున్నట్లయితే మనకి మొన్నటి వరకు పోస్ట్ పోన్ అవడానికి ఒక ఎస్సీ వర్గీకరణ అనేది ఒక కారణం. సో అది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ప్రజెంట్ ఎలాంటి కారణాలు లేవు మనకి. ఎస్సీ వర్గీకరణ మీద కూడా ఎస్సీ వర్గీకరణ మీద కూడా ఒక ఆర్డినెన్స్ అయితే వస్తుందన్నమాట. సో ఇవన్నీ మనకి తొలగిపోగా గవర్నమెంట్ గవర్నమెంట్ రావడమే మన మెగా డిఎస్సి ఫైల్ మీద తొలి సంతకం అయితే చేయడం జరిగింది. అది అందరికి మనందరికీ తెలిసింది. ఆ తర్వాత టెట్ పెట్టడం జరిగింది. ఓకేనా? టెట్ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. అయితే డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం ఇప్పటి వరకు డిలే అయితే అవ్వింది కదా. సో ఇప్పుడు కూడా నోటిఫికేషన్ అనేది ఇవ్వకపోతే గవర్నమెంట్కి అనేది వ్యతిరేకత అనేది వస్తుంది. ఆల్రెడీ మన డిఎస్సి ఆస్పిరెంట్స్ ధర్నాలు అయితే చేయడం మొదలు పెట్టేశారు. వెంటనే వెంటనే త్వరితగతిని డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోతే మేము ఇలానే ధర్నాలు చేస్తామని చెప్పి మన వాళ్ళు ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ ధర్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి తొమ్మిది నెలలు దాటేసింది కాబట్టి తొలి సంతకాన్ని నెరవేర్చుకోకపోతే గవర్నమెంట్కే వ్యతిరేకత వస్తుంది కదా. సో అలానే ఆపడానికి రీజన్స్ కూడా లేవు. మొన్నటి వరకు అంటే ఎస్సీ వర్గీకరణ ఉంది అని చెప్పి దాని మీద పెట్టి ఆపడం అయితే జరిగింది నోటిఫికేషన్ ఇవ్వకుండా, అది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం జరిగాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఆ కోడ్ కూడా ఎత్తేసారు. సో ప్రస్తుతానికి ఎలాంటి అడ్డంకులు లేవు. సో గవర్నమెంట్కు ఇవ్వక తప్పదనమాట. ఇంక ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఏంటంటే చాలా వ్యతిరేకత అనేది వచ్చేస్తుంది నిరుద్యోగులు, అంతే కదా. ఎంతో ఆశతో మనందరం ఏం చేస్తాం, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారనే కదా మనం ఎలక్షన్లో గెలిపించింది. సో ఆ నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఏంటంటే ఇంకా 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 వ్యతిరేకత వచ్చేస్తుంది. సో ఏ గవర్నమెంట్ కూడా అలాంటి వ్యతిరేకత తెచ్చుకోవడానికి ఇష్టపడదు కదా.
సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఓకేనా? చాలామంది అక్క ఇంకో టెట్ ఉంటుందా, ఇంకో టెట్ ఉంటుందా అని చాలామంది పదే పదే అడుగుతున్నారండి. నన్నే కాదు, నేను మిగతా వాటిలో కూడా చూస్తూనే ఉన్నాను. అందరూ ఏంటంటే టెట్ ఉంటుంది, మళ్ళీ టెట్ పెడతారు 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 అంటున్నారు. సో ప్రస్తుతానికైతే టెట్ అనే ప్రస్తావనే లేదండి. ఎందుకంటే చాలామంది టెట్ పెట్టమని చెప్పి నారా లోకేష్ గారికి వినతి పత్రాలు అందజేసినా కూడా ప్రస్తుతానికైతే టెట్ పెట్టే ఉద్దేశం అయితే లేదు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే మనకి ఒక టెట్ అనేది పెట్టడం జరిగింది. అవునా? సో అంతకుముందు ఆ లాస్ట్ గవర్నమెంట్ టెట్ పెట్టడం జరిగింది. సో ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేకుండా టెట్ నోటిఫికేషన్లే వస్తూనే ఉన్నాయి. టెట్ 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 అని చెప్పి ఇంకా టెట్ పెడితే ఏంటంటే మళ్ళీ టెట్ కనుక పెడితే చాలా వ్యతిరేకత వస్తుందని చెప్పి ప్రస్తుతానికి ఈ నోటిఫికేషన్ని డిఎస్సి నోటిఫికేషన్ కంప్లీట్ చేసి నెక్స్ట్ తర్వాత మళ్ళా టెట్ అయితే కండక్ట్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారనమాట. సో ప్రస్తుతానికి మనకి ఈ రోజు కూడా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుందని చెప్పారే కానీ టెట్ కండక్ట్ చేస్తాం ఆలోచనలో ఉన్నాం అని చెప్పి ఎక్కడా మనకి చెప్పలేదన్నమాట. సో మీ అందరికీ అర్థమైంది కదా. సో టెట్ నోటిఫికేషన్ అయితే ప్రస్తుతానికి లేదండి, మెగా డిఎస్సి నోటిఫికేషనే ఉంది. ఓకేనా? చాలామంది మేము టెట్ క్వాలిఫై కాలేదు కదా, మరి మా పరిస్థితి ఏంది అని మీరు అనుకోవచ్చు. టెట్ గురించి ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుతో కూడా మనకి తెలిసిందనమాట, మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామంటున్నారు కానీ ఎక్కడా టెట్ గురించి లేదు. ఓకేనా? సో ఈ రోజు కూడా మీరు అందరు న్యూస్ ఛానల్లో చూసినట్లయితే మన వాళ్ళు ఆల్రెడీ ధర్నా అయితే చేస్తున్నారు, నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే, త్వరితగతిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి, డిలే అయితే చేయడానికి వీల్లేదు, చేస్తే కనుక మేమంతా చెలో విజయవాడ అనే ధర్నా చేస్తామని చెప్పి మన వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది. సో చూద్దాము, మ్యాక్సిమం నోటిఫికేషన్ వస్తుందనే అనుకుంటున్నాము. So hope for the best అనమాట. సో ఏంటక్క ప్రతిసారి వస్తుందనే చెప్తున్నావు తప్ప వస్తుంది వస్తుంది అంటున్నావు, ఎప్పుడు వచ్చింది అంటారా? సో ఏం చేస్తామండి చెప్పండి మరి, అది వచ్చినప్పుడే మనం అప్లై చేసుకోవాలి, రాయాలి కదా, తప్పదుగా మనమైతే ఏం చేయలేము. ఇన్నాళ్ళు వెయిట్ చేశారు, ఇంకొక వన్ వీక్ అయితే వెయిట్ చేయండి. ఓకేనా? అలానే డిఎస్సి వెబ్సైట్ చూసుకున్నట్లయితే అది కూడా అప్డేట్ అయిందండి. సో ఇక్కడ ఒకసారి మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి, షెడ్యూల్ కమింగ్ సూన్ అని చెప్పి మనకి అక్కడ డిఎస్సి వెబ్సైట్ కూడా అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో దీన్ని బట్టి మనకి గవర్నమెంట్ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసే పనిలోనూ ఉందని అనుకుంటున్నాము. సో బట్ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వన్ వీక్ అటు ఇటు లేట్ అయినా పర్లేదు, కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఎలాంటి కోర్టు కేసులు లేకుండా ఈ డిఎస్సి కంప్లీట్ అవ్వాలని చెప్పి అందరూ కోరుకోండి. ఓకేనా? ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయం, ఎస్సీ వర్గీకరణ అనేది జరిగింది. సో దాని మీద భేదాభిప్రాయాలు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అనమాట.
సో దాన్ని బట్టి మనకి గవర్నమెంట్ కూడా ఎలాంటి కోర్టు కేసులకు తావు లేకుండా ఈ డిఎస్సి నిర్వహించాలని చెప్పే చూస్తుంది. అలానే జరగాలి అని చెప్పి మనం కూడా కోరుకుందాము, ఓకేనా? ఎందుకంటే మళ్ళా కోర్టు కేసులు అయితే నోటిఫికేషన్ వచ్చినా కోర్టు కేసులు ఉన్నట్లయితే మనకి ఎలాంటి యూజ్ ఉండదు కదా. సో అందుకనమాట అలాంటి కోర్టు కేసులు ఏం లేకుండా నోటిఫికేషన్ త్వరగా వచ్చి మనకి ప్రాసెస్ అంతా స్పీడప్ అవ్వాలని చెప్పి మనందరం కోరుకుందాము, ఓకేనా? ఇక మీరంతా మీ ప్రిపరేషన్ బాగా కంటిన్యూ చేయండి అలానే. సో ఇంకొక చిన్న విషయం అండి. సో ఇదనమాట ఈరోజు మనకి లేటెస్ట్ అప్డేటు. ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది కొంతమంది అసలు వీడియో ఏంటనేది చూడకుండానే కామెంట్స్ అయితే పెట్టేస్తున్నారు. సో దయచేసి అలాంటి కామెంట్స్ ఏం పెట్టకండి, వీడియో చూడండి పూర్తిగా, మీకు అర్థమవుతుంది, ఓకేనా? అంతేగాని తెలిసి తెలియక చూసి చూడక ఏవేవో కామెంట్స్ అయితే పెట్టొద్దు. మీకు వీడియో చూడడం ఇష్టం లేదా, ఆల్రెడీ తమ్నైల్లో కనిపిస్తుంది కదా, ఆ తమ్నైల్లో చూసి మీకు యూస్ఫుల్ అయ్యేదైతేనే ఓపెన్ చేయండి. యూస్ఫుల్ అవ్వదు మాకు అవసరం లేదు అనుకుంటే అసలు ఓపెన్ చేయకండి. అంతేగాని చివరిదా చూసి మీకు నచ్చిన కామెంట్స్ పెట్టుకుంటా వెళ్ళిపోతున్నారు. సో ఓకేనా? ఒకళ్ళు పెట్టారనమాట, ఏమనంటే అమ్మా తల్లి స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పు ముందు, తర్వాత ఇవన్నీ చేద్దువు, వాళ్ళకి ఎందుకు టైం వేస్ట్ చేస్తావని చెప్పి నాకైతే కామెంట్ అయితే పెట్టడం జరిగింది. వాళ్ళు మేబీ నా వీడియోస్ అయితే చూడడం లేదనుకుంటా. నేనేమి స్కూల్లో పిల్లల్ని పక్కన పెట్టేసి వీడియోస్ అయితే చెయ్యట్లేదండి. మీరు నా వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే స్కూల్లో నేను ఏది వీడియో అయితే చేయలేదనమాట, ఓకేనా? నేను స్కూల్ అయిపోయినాక ఇంటికి వచ్చాక నేను నా టైం చూసుకుని నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా? స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పాలన్న విషయం మాకు తెలుసు, ఎవరికి వాళ్ళ డ్యూటీయే ముఖ్యం, ఓకేనా? నేను కూడా నా స్కూల్లో పిల్లలకి పాఠాలు అనేది చెప్తూనే ఉంటాను. అక్కడ అసలు మేము ఫోన్ యూజ్ చేసి వీడియోలు తీసి అలాంటి ఏం చేయమన్నమాట. మీరు ఆల్రెడీ చూసుకున్నట్లయితే వీడియోస్ అన్నీ చూసుకోండి. పిల్లలతో నేనేది వీడియో అయితే పోస్ట్ చేయలేదు, ఓకేనా? ఓన్లీ నేను ఇంటికి వచ్చాక అన్ని ఇంటి దగ్గర వీడియోసే పోస్ట్ చేశాను. సో ఒకసారి చూసి తెలుసుకుని మాట్లాడండి, పిల్లల టైం ఎవరు వేస్ట్ చేయరండి, ఓకేనా? సో మీరు ఎవరికి పెట్టాలనుకుని నాకు పెట్టారో నాకైతే తెలియదు. దయచేసి ఇంకో అలా ఇంకోసారి అలాంటి కామెంట్ పెట్టకండి. ఇంకొకసారి ఇక్కడ చూడండి, ఈ కామెంట్ ఎవరు, ఈ యూట్యూబ్ ఛానల్ ఎవరో కానీ ఇంకోసారి ఇక్కడ చూడండి, వనజ అంట. తను నేను ఏ వీడియో అన్నా పెట్టినా నెగిటివ్ కామెంటే పెడుతుంది. మరి ఎందుకు పెడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. కావాలని పెడుతుందా లేకపోతే ఏంటి అనేది నాకైతే తెలియదండి. సో ఈ అమ్మాయి ఇక్కడ పెడుతున్నాను కదా, ఈ వనజ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు నా ఛానల్ చూడకండి, ఓకేనా? నా ఛానల్ చూడవద్దు, మీరు నాకు కామెంట్ పెట్టవద్దు. ఎందుకంటే ప్రతి వీడియోకి అసలు అందులో కంటెంట్ ఏంటో కూడా తెలియకుండా మీ ఇష్టం వచ్చేసినట్టు కామెంట్ పెట్టేస్తున్నారు. సో మీకు ఇదే చెప్పడం, ఓకేనా? మీకు యూస్ఫుల్ అయితేనే మన మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే వీడియోకి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, లేదా తమ్నైల్ చూసే స్కిప్ చేయండి, ఓకేనా? అంతేకాని ఎవరు ఏంటనేది తెలుసుకోకుండా కామెంట్స్ అయితే అలా పెట్టకండి, ఓకేనా గైస్? సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.